ఆ పోలీసుల విచారణలో సహకరించిన రవి, విదేశీ సంస్థలపై సంబంధాలపై మౌనం. మూడో రోజు ముగిసిన విచారణ ఏదైతే ఉందో ఆ ప్రజలలో తీవ్రమైన మద్దతు లభిస్తూ ఉన్నది రవికి, ఐబొమ్మ రవికి. రవి చేసింది కరెక్టే. ముందు మీరు ఏం చేయాలంటే సినిమా వాళ్ళని అరికట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆ యాభై రూపాయల ఐదు రూపాయల కంకికి ఐదు వందలు వసూలు చేస్తా ఉన్నారు పాప్కార్న్ అని అది ఇది అని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉన్నారు. కానీ బిజినెస్ ఎట్లా చేయాలి, దానికి ఒక నియంత్రణ లేకపోతే కష్టమవుతుంది. ఒక మిగతా సినిమాలకేమో వంద రూపాయల టికెట్ ఉంటే కొంతమంది హీరోలకేమో ఐదు వందల రూపాయల టికెట్ పెడతా ఉన్నారు. వాళ్ళు బడ్జెట్ పెరుగుతూ ఉన్నారు. అసలు బడ్జెట్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ సినిమా హీరోలకి పోతూ ఉన్నది. దీనివల్ల అనేక మంది ఆ బడ్జెట్ పెరిగినప్పుడు నిర్మాతలు కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క నియంత్రణ తీసుకురావాల్సిన అవసరం ఉంటుందని చెప్తా ఉన్నారు. ఐబొమ్మ రవికి మద్దతు పెరుగుతూ ఉంది. ఈ మద్దతు ఎందుకోసం అంటే దీనికోసమే. ఎందుకంటే అతన్ని కాదు, ముందు ఈ చర్యలు తీసుకున్న తర్వాత ఇతన్ని చేసిన తప్పే కాబట్టి ఇతన్ని కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలు కోరుతూ ఉన్నారు. జీవితంపై విరక్తి చెంది ఆ ఉరివేసుకొని కడ్తాల మహిళ మృతానికి వార్త కథనం వచ్చింది. అక్రమ ఇసుక ఇసుక రవాణాపై ప్రభుత్వ నిబంధనలను విస్మరించిన రెవెన్యూ అధికారులట. సారంగపూర్ మండలంలో ఇష్టానుసారంగా ఇసుక దోపిడీ, ప్రజాప్రభుత్వ ఆస్తులను రక్షణ కల్పించలేని అధికారులు, అధికారుల హస్తంతో రెచ్చిపోతున్న ఇసుక మాఫియా అని ఒక వార్త కథనం వచ్చింది. అల్లూరు నుంచి, బోరిగా నుంచి, యాకరపల్లి నుంచి మా ప్రతినిధి ప్రత్యేక ప్రతినిధి పంపడం జరిగింది. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలంలోని బోరిగాం, అల్లూర, యాకరపల్లి గ్రామ శివారులోని స్వర్ణ వాగులో నుండి ఆధునిక పరికరాల యంత్రాలతో వాగులో నుండి సంబంధిత అధికారుల నుండి ఏ విధమైన అనుమతి లేకుండా అక్రమంగా ఇసుకను తోడుతూ మండల రెవెన్యూ అధికారుల అండదండలతో జోరుగా ఇసుక తోడేస్తూ సొమ్ము చేసుకున్న ఇసుక మాఫియా దళాలు ఈ సందర్భంలో అధికార సమన్వయ హస్తం ఉన్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని చెప్పి ఈ యొక్క వార్త కథనం వచ్చింది. ఏదైతే ఉందో ఈ యొక్క ప్రాంతాలలో ఈ ఇసుక దోపిడీ జరుగుతూ ఉందని చెప్పి మా యొక్క ప్రజావార్త ప్రతినిధుల వార్త రాయడం జరిగింది. వారికి అభినందనలు చెప్తా ఉన్నాను. ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా రాయాల్సిన అవసరం ఉంటుంది. ఈ యొక్క అక్రమాలు ఏవైతే ఉంటే వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. అధికారులు చూపెట్టాల్సిన అవసరం కూడా ఉంటుంది. కార్పొరేట్ల ప్రయోజనాలు కాపాడే నాలుగు లేబర్ కోడ్స్ జీవోలు రద్దు చేయాలని జీవో కాపీల దగ్ధమాట. Trade Union Centre of India T U C I రాష్ట్ర ఉపాధ్యక్షులు కె రాజన్నకు వార్త కథనం వచ్చింది. జైపూర్లో అర్హులైన మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరల పంపినట. ఏదైతే ఉందో ఆ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహిళా సంక్షేమ పథకాల్లో భాగంగా జైపూర్ మండలంలోని ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం ఘనంగా శనివారం ఘనంగా జరిగింది. మండలంలోని గ్రామ మహిళ వెన్నెల గ్రామ మహిళా సంఘానికి ప్రభుత్వం పంపిన చీరలను డిఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్ కిషన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పీడీ కిషన్ మాట్లాడుతూ ప్రభుత్వం మహిళల ఆర్థిక సామాజిక అభివృద్ధి కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా జైపూర్ మండల తహసీల్దార్ వనజారెడ్డి, ఎంపీడీఓ సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాసరెడ్డి అందరూ కూడా పాల్గొని వార్తాకథనం వచ్చింది. ప్రజాభద్రత లక్ష్యం విజబుల్ పోలీసింగ్తో ప్రజలకు భరోసా. Ramagundam police commissioner Amar Kishore Jha I P S.